Hey guys, welcome back to my YouTube channel BOBBY VLOGS. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఒక Comedy స్కిట్ అయితే చేస్తున్నాం అనమాట. మామగారు మూవీ నుండి ఇక్కడ వేస్తా చూడండి వీడియో.
అంబే అంబే పోటీకి వస్తున్నావంటే
చూశారు కదా, సేమ్ ఈ స్కిట్ అయితే చేస్తున్నాం అనమాట. వీడియో లాస్ట్ దాకా అయితే చూసి కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉందో. ఫన్నీగా ఉంది వీడియో. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అంబే అంబే అంటే చిప అంబే.
అరిచేది నువ్వో ఏదో తెలియక సస్తనా. అయినా అంబాయేంట్రా?
మా తాతల కాలం నుంచి అమ్మ అంటాం అలవాటైపోయింది. నేను కొంచెం వెరైటీగా ఉంటదని అంబే అంటున్నా. ఏమ్మా గొంతు బాగోలేదా?
అనేది పెద్ద గంటసాల గొంతు, బాగోగులు ఒకటే తక్కువ. పట్టు.
ఏంటమ్మా అది?
చారు.
చారా? నా బాడీకి చారులు పులుసులు పడవా నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఏ మాంసం కూర, చికెన్ కుర్మానో ఇలాంటి పెట్టమని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
పెట్టా, నా మొగుడే నన్ను నిలదీసి అడగడు, నీకెంత పొగరా?
పోతావులే అమ్మా, నీ ఇల్లు కాకపోతే 100 ఇల్లు పోక నీతో కాపురం చేస్తావా ఏంటి?
అరే అబ్బాయి, ఒక దెబ్బేసుకున్నారా?
ఓహో, నీలా ఖాళీ కూర్చున్నావా ఏంటి?
ఆలోచించుకోవాలి, నువ్వు కాబట్టి ఇంకోటి వస్తాడు.
అంబే
వచ్చాడు. అరే ముళ్ళపంది దెబ్బేసుకున్నారా?
అన్నా వస్తున్నా.
దా కూర్చో.
Thanks అన్నా.
ఏంట్రా నల్ల పెంకు, నువ్వు నా పక్కన కూర్చుంటే ఎంత తోడు అయిపోయావురా? నీకు నాకు ఎంత తేడా ఉందిరా?
ఉందన్నా, నేనైనా కనీసం అడుక్కుంటున్నాను, నువ్వు అది కూడా చేయట్లేదుగా.
ఏంట్రా 10 కంపులు ఫుడ్ తినేసరికి గుండు బలిసిందా? దిక్ కింది కింది కింది.
Thanks అన్నా.
ఎలా సింబంది, చిల్లర ఎంత ఉందిరా?
అన్నా జోబులోనా బ్యాంకులోనా?
ఏంట్రా నీ బ్యాంక్ అకౌంట్ కూడా ఉందరా?
ఏమన్నా నీకు లేదా?
ఏదో ప్రశ్నలు వేసావా నరుకుతా. రారా, చెయ్యి గులగులాడుతున్నావు, ప్రశ్న దెబ్బేసుకుందాం.
ఆగన్నా, టైంకి అన్నం తినాలి. అన్నం తినకపోతే ఆరోగ్యం పాడైపోద్ది.
ఏంట్రా ఏం కూరలు?
ఏముందన్నా, చేపల పులుసు, కోడిగుడ్లు లేపుడు. మీ ఇంట్లోంచి పెరుగు పంపిస్తే ఈ పూటకి ఎట్టొకటి గడిచిపోద్ది.
అరే నీ స్టైల్ చూస్తుంటే ప్రైమ్ మినిస్టర్ కూడా తినడు కదరా అంత.
ఏముందన్నా, గొంతు సవర్ తీసి అంబాను, నా అదృష్టం నీకు కూడా పట్టుద్ది.
ఏంట్రా నేను కూడా నువ్వు ఆగక్కడ.
దండాలయ్యా.
నేను ఎవరనరా?
ప్రెసిడెంట్ బావగారు.
ప్రెసిడెంట్ గారి బావగారే కాదు, మామగారిని కూడా. అయితే నీ బాస్కి బాసుని నేను. నా ముందే శ్రీకృష్ణదేవరాయ లెవెల్లో తలపాగా కడతావరా? తీరా తీ, నడుం కట్టు. ఇలాగే పడుకునేటప్పుడు కూడా ఇలాగే కట్టుకొని పడుకోవాలి. ఎలా ఇచ్చానురా?
నేను ఎవరనరా?
ప్రెసిడెంట్ బావగారు.
బావగారే కాదు, బావగారు ప్లస్ మామగారు నేను. నా ముందే నువ్వు నడుముకు గుడ్డ కడతావరా? తీ. ఎలా ఇచ్చారా?
సూపర్ అన్న. కానీ నీ డప్పు నువ్వే కొట్టుకుంటే చాలా సీపుగా ఉందన్న. నీ లెవులకి నీ నెడల్పు చేస్తా చూడు. రే
దండాలయ్యా.
నేనెవర్రా?
ప్రెసిడెంట్ గారి బావగారు.
బావగారేగా, ఓసీగా తిరిగి తిరిగే ఎదవ కాదుగా. ఆయన ముందే నువ్వు గోచి పెట్టుకుంటావా? ఎప్పుడా ఇప్పు.
రే రే
ఆగన్నా, నీకు మర్యాద చూపిస్తా. ఎప్పుడా ఇప్పు.
ఏంట్రా ఏం చేస్తున్నావురా?
నువ్వు ఆగన్నా, నీకేం తెలీదు.
రే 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 అరే రే ఒరే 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 ఏం చేస్తున్నావురా?
ఎప్పుడా ఇప్పు.
రే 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 అమ్మా.
ఎట్టా ఉందన్నా?
నమస్కారం సుబ్బారావు గారు.
అన్నా అన్నా నా చూసావా?
ఏంటో నీకు చూసింది? మొన్న పొలంలో ఆడిది ఎవరిదో చూపించావు, చూపించిన కానీ నా జీవితమే మారిపోయింది కదరా. ఇప్పుడు నేను చూడాలా? కోసేస్తాను రే.
అబ్బా అది కాదన్నా నా పాయింట్. నేను ఇందాక నా డ్రస్ ఇక్కడ పెట్టా, అది కనపడట్లా.
ఏంటిదా నేను ఇందాక మూతి తుడుచుకొని ఏదో పీనుక్కుంటూ ఉండాలి ఇక్కడ.
డ్రస్సు
ఇదేనా? ఇదేనా నీ డ్రెస్సురా?
అవునన్నా, ఇదే నా గోచి.
ఇందాకే మూతి తుడుచుకున్నాను. అబ్బా.
Thanks అన్నా.